సరే మీరు కంప్యూటింగ్ సెంటర్ డిజైన్ గురించి రెస్పాన్స్ అడిగారు సార్ దాని గురించి అంటే అది స్క్రీన్ నేను రంగారెడ్డి డిస్టిక్లో ట్రైనింగ్ అయ్యాను సార్ అప్పుడు హైటెక్ సిటీ అనేది లేనప్పుడు నేను హైదరాబాద్ సిటీని చూశాను అలాగే ఆ జాబ్లోకి వచ్చినప్పుడు మీరు హైటెక్ సిటీ గురించి ప్లాన్ చేయడం తర్వాత వచ్చాక పరిస్థితి ఎట్లాగా మారింది అనేది మొత్తం అంతా కూడా మేము నేనైతే పర్సనల్గా విట్నెస్ చేశాను సార్ దట్ ఫినామినల్ డెవలప్మెంట్ బిల్ క్లీటన్ గారు హైటెక్ సిటీకి రావడం అరౌండ్ టూ థౌజండ్ ఇయర్ అనుకుంటా మీరు ఆ ప్రోగ్రామ్ని హోస్ట్ చేయడం అది మర్చిపోలేం సార్ అంటే అప్పుడు హైటెక్ సిటీ గురించి మాట్లాడినప్పుడు కూడా బహుశా ఈరోజు క్వాంటమ్ కంప్యూటింగ్ గురించి క్వాంటమ్ కంప్యూటింగ్ అమరావతి క్వాంటమ్ కంప్యూటింగ్ వ్యాలీ గురించి మాట్లాడేవారు అండి కొంతమందికి ఎవరికైతే అనుమానాలు ఉన్నాయో హైటెక్ సిటీ చూసిన వాళ్ళందరికీ అయితే మాత్రం చాలా కాన్ఫిడెన్స్ ఉంది ఖచ్చితంగా హైటెక్ సిటీ తోటి హైదరాబాద్ సిటీ సైబరాబాద్ సిటీగా దేశంలో ప్రపంచంలోనే ఎట్లా మార్పు చెందిందో మనకి కూడా అలాంటిది వస్తుందని చెప్పేసి నమ్ముకోము సార్ అట్లాగే మనకి అమరావతి కోంటమ్ టెక్నాలజీ హ్యాకథాన్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ సెమీఫైనల్స్కి ఫైవ్ డిస్ట్రిక్ట్స్కి మా జిల్లాలో జరిగింది సార్ మాకు భీమవరంలో ఎస్ఆర్కేఆర్ కాలేజ్లో జరిగింది ఆ సెమీఫైనల్స్ ఈవెంట్ కూడా నేను అటెండ్ అయ్యాను సార్ అక్కడ చాలా కాలేజ్ ఆల్ ఫైవ్ డిస్ట్రిక్ట్స్ నుంచి ఇంజనీరింగ్ కాలేజెస్ నుంచి మెంటర్సు ప్రొఫెసర్స్ స్టూడెంట్స్ చాలా ఎంతోసిజియాస్టిక్గా పార్టిసిపేట్ చేశారు వాళ్ళంతా కూడా ఈ ఈవెంట్ అంటే ఎమర్జింగ్ టెక్నాలజీస్లో ఇంత అడ్వాన్స్ థింకింగ్ తోటి ఈ ప్రాబ్లమ్ స్టేట్మెంట్స్ ఇచ్చి స్టూడెంట్స్ని ఇప్పటి నుంచి ఇన్స్పైర్ చేసి ఆ ఏరియాలో ఆలోచించే విధంగా మీరు ఇన్స్పైర్ చేయడం అనేది వాళ్ళంతా కూడా చాలా గ్రేట్ఫుల్గా ఫీల్ అయ్యారు సార్ థ్యాంక్ యూ Sir, Palli, sir. Palli. yes, sir. sir uh, we have uh, data on uh, government infrastructure. be it anganwadi, uh, roads, uh, say, hospitals. but can it be mapped uh, uh, already, on, already available on the lines of gati shakti? and give us. And it, it will assist collectors in making decisions, priority wise, sir, like where yep. are the uh, critical infrastructure gaps. It is and there, it, it, is, there. Uh, it uh, is there. The mapping as through APSAC, we have put it on Gati Shakti. Uh, you can check it out. So one more thing, what we have done is that we have exchanged the data with the Google Maps API. All our public infrastructure data has been shared with Google Maps. It will be available on Google Maps. Anything missing which Google had, which we didn't have, that also we are taking from them. The exchange has, has been done. So Google Maps will show you the data. For example, every Anganwadi, everything will be there. That API is there available to us, that will be integrated. That, that, it will that be there. is a data mapping, sir. What we want is like, huh, advice, this is the area where you should be concentrating on. For example, see this is a Anganwadi, this is the population. We have the data, how many deliveries happened in that particular area. Now, I should be knowing whether I should, uh, I should concentrate on this. పోర్టల్ నుంచి వస్తుంది కదా ఇప్పుడు గతిశక్తి సార్ గతిశక్తి నుంచి కానీ మీ దీంట్లో కూడా ఇంటిగ్రేట్ చేసి చేసాం సార్ గూగుల్ ఏపీ అందుకే నేనేమంటానంటే యాజ్ ఆన్ టుడే యూ కెన్ ఆపరేట్ ఆల్ దీస్ థింగ్స్ వాళ్ళకి ఒక ఐడియా రావాలంటే యూ మస్ట్ హ్యావ్ వన్ ట్రైనింగ్ విత్ దామ్ డేటా లెన్స్లో కూడా యాజ్ ఆన్ టుడే యూ కెన్ గివ్ యూ కెన్ ప్రొవైడ్ ఆల్ సర్వీసెస్ వాట్ దే ఆర్ రిక్వెస్టింగ్ డేటా ఎక్కువ వస్తే ఇంకా పర్ఫెక్ట్ వస్తుంది దాన్ని ఇంటిగ్రేట్ చేస్తున్నారు మాక్సిమం డెడ్ లైన్ ఇస్ నవంబర్ నవంబర్ ఎండ్ సరే నవంబర్ ఎండ్ అంత మునుపు డేటా లెన్స్లో యూ కెన్ టేక్ ఆల్ పారామీటర్స్ వాట్ ఆల్ యూ వాంట్ దట్ ఈస్ వాట్ ఈజ్ సేయింగ్ నవ్ నెక్స్ట్ మీటింగ్కి నాకు ప్రజెంటేషన్స్ కూడా ఈచ్ ఈచ్ కలెక్టర్ మీరు ఎక్కడ ఫోకస్ చేయగలుగుతారో అది కూడా ఐడియాస్ ఇస్తా మేము మీరు మిస్ అయినట్టు కూడా ఎక్కడ ఫెయిల్ అవుతున్నారో కూడా అవి కూడా చెప్తాం సో దట్ యు కెన్ ఇంప్రూవ్ ఫర్దర్ యువర్ హ్యూమన్ నాలెడ్జ్ ని పెట్టి యూ కెన్ ఇంప్రూవ్ ఫర్దర్ దట్ ఈస్ వేర్ యు ఆర్ గోయింగ్ టు డూ నా ఇట్ ఈస్ ఏ బిగ్ గేమ్ చేంజర్ ఇట్ ఈస్ గోయింగ్ ఆన్ వెరీ సోన్ యూ ఆర్ గోయింగ్ టు గివ్ ఆల్ దీస్ డీటెయిల్స్ వాట్ ఆల్ యూ వాంట్ విల్ సప్లై ఈవెన్ యు ఆర్ నాట్ షోయింగ్ హియర్ యువర్ జీవోస్ ఆల్సో టైమ్ So I'll uh, mm -hmm. Prakar. So. So this is the agent spacer with 80 lakh documents that we have put in. So we can simply say that drug menus, I think we can ask for a Jio Prakar. Just on what are the steps taken on you know drug control? As you can see, sir, a draft GO is produced. So you can see that it is also quoting the existing Geo's, circulars, and also the directions. So reports which are available, uh, quoting it, it has produced a GO sir. So as you can see, uh, a GVO is done. What is the original? Sir, the Drug Control the uh, uh, Home Department Ninchi uh, instructions. డిపెండింగ్ ఆన్ యూ మీ దగ్గరుండి కూడా అప్లోడ్ చేస్తే మిస్సింగ్ ఉంటే అప్పుడు ఎంత ఎక్కువ వస్తే అంత ఎక్యురసీ వస్తుంది నావ్ ఇట్ ఈస్ యూస్ఫుల్ అమరావతి కోంటీ నాస్ కాంట్రడిక్షన్ తగ్గిపోతాయి గవర్నమెంట్ లిటిగేషన్ అంతా మన జీవోలే ఒక ఆయన ఒక జివో ఇస్తారు దానికి కాంట్రాడిక్షన్ చేసి ఇంకొక ఆయన ఇస్తాడు ఇది చూపించి బెనిఫిట్ తీసుకుంటున్నాను will reduce litigation now, totally. Sir, so not only G.O.s sir, I revenue law, ROR applications and all, whatever you have prepared, you can give it to it, it will be able to tell you that whether you know, uh, the documents that you have taken, based on the documents what you have prepared, is it really uh, being relevant or not. So, it, we can do that also. Not only simple geos and all, you can even ask you know what your order is in line or not and all that also can come so the the idea is that more we do it it better sir in fact chat gpt they took 6 years and spent billions of dollars so we can do it and if you use chat gpt you will not get this because most of these documents are not available in public domain so that is the reason if, if some of us may think that why again why not use chat gpt this is the reason ఇన్ఫాక్ట్ సార్ ఇఫ్ యూ సీ అల్ ఆఫీ ఫెకెన్సీ కంపేర్ టు ద ప్రీవియస్ జియో ది జియో ఇస్ బెటర్ ద రీజన్ ఈస్ ద అమరావతి క్వాంటమ్ వ్యాలీ జియోలన్నీ మనం ఈ ఆఫీస్లోనే ఇచ్చాం సార్ అండ్ ఎవ్రీథింగ్ ఇస్ ఇన్ జియోర్ రిజిస్టర్ అండ్ ఎవ్రీథింగ్ ఇస్ ఇన్ ఈ ఆఫీస్ సో ఇట్ ఈస్ మోర్ కాంప్రహెన్సివ్ ఇస్ బెటర్ ఇట్ ఈస్ కోటింగ్ ఎవ్రీథింగ్ ఆల్ సర్క్యులర్స్ ఆల్ డీటెయిల్స్ ఎవ్రీథింగ్ ఇట్ ఈస్ కోటింగ్ అండ్ ఇట్ ఈస్ అ బెటర్ జియో ఇందాక చేసిన దాంట్లో ఏమంటే It, it appears that a lot of uh, uh, court cases, a lot of court orders are not quoted. Uh, it is a little less than perfect. That will become perfect if we had all the documents related to the, the drug control available. So, it's, it's, I just wanted to give an example of flavor how things will improve if we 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 teach it more. So that uh, so I, I, I request all of you. This is the reason. Uh, it's like little bit of difficulty in initial days. But future would be better. That is all about AI. AI initially all of us think that everybody will lose jobs. But initial phase, many jobs will be created because there's a lot of work at least for the next decade for AI prompt engineers and AI data. Then life will become slightly easier. So the same thing works and uh, we can do that. So revenue agents, we have created one agent in which we can just ask an ROR order and all also based on some documentation, it can do so uh, the, the uh, simple thing is that please uh, uh, m make use of it and give us feedback what is missing so more documents come in it will be better and and please do not uh, create uh, okay. any documentation out of e office uh, system so today it's very easy to scrape the internet and find out documents which are not in e office so uh, okay yes. but, would శ్రీకాకుళం సార్ మీకు ఇచ్చిన టైం కూడా అయిపోతా ఉంది ఇన్ వాట్సాప్ గవర్నన్ సార్ కరెంట్లీ ఆర్ యూసింగ్ లోకలైజ్డ్ వాట్సాప్ గ్రూప్స్ టు సెండ్ ద ఇన్ఫర్మేషన్ టు ద స్పెసిఫిక్ టార్గెటెడ్ గ్రూప్ సార్ లైక్ ఆనియన్ ఫార్మర్స్ ఆర్ చీని ఫార్మర్ దట్ కెన్ క్రియేట్ గ్రూప్స్ ఆల్సో హియర్ ఆల్సో సార్ వాట్ వీ రిక్వెస్ట్ సార్ టు హ్యావ్ ఏ టు డెవలప్ ఎ కన్సోల్ టు దిస్ట్రిక్ కలెక్టర్ సార్ సో దట్ వీ కెన్ చూస్ ద టార్గెటెడ్ గ్రూప్స్ And uh, localized, the uh, information can be sent through that uh, console, sir. Is it legal, is code chain? But It's doable, sir. We'll get okay, it done. you you get it done. Yes.